జగనన్నకి ఇష్టమైన అవ్వ తాతలారా, అక్క చెల్లెళ్ళారా, అన్న తమ్ముళ్ళారా, ఇంత పెద్ద ఎత్తున అతి తక్కువ సమయంలో తరలి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నా. ఈ జనాన్ని చూస్తూ ఉంటే ఈ ఫ్యాను గాలి జోరు ముందు మండు టెండ కూడా ఏమీ చేయలేకుండా ఉందని అర్థం అవుతా. కానీ దెబ్బకి అవతల వారికి బేజారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇంకా కొద్ది నిమిషాలలోనే మన పార్టీ గౌరవాధ్యక్షురాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి సతీమణి మన ప్రియతమ వారు చెప్పే మాటల్ని, మన పార్టీకి సంబంధించిన భవిష్యత్ కార్యక్రమాలని రేపు వచ్చే నెల పదకొండవ తారీఖు నాడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ జోరు పెరగాలి, ఈ ఫ్యాను ఇంకా చేస్తా ఉన్నాం.
పసుపు కుంకుమ ఇచ్చినారా? ఎక్కడిది పసుపు కుంకుమ అని అడుగుతా ఉన్నాం మేము. నువ్వు చెప్పిన పావలా వడ్డీ కార్యక్రమానికి సంబంధించిన మాఫీ ఏడు వేల కోట్ల రూపాయలు నువ్వు ఈ అక్క చెల్లెళ్లకు బాకీ లేవా బాబు గారు అని అడుగుతా ఉన్నా. దాని తాలూకా దాని తాలూకా నువ్వు ఇచ్చింది కేవలం ఏడు వేల కోట్లకు గాను ఐదు వేల కోట్లు ఇచ్చి మిగతా రెండు వేల కోట్లు ఎప్పుడు ఇస్తావు బాబు గారు అని ఈ రోజు నిలదీయవలసిన సమయం వచ్చిందని మనం చేస్తూ ఉన్నాం. కొత్త పథకం అది కొత్త పథకం కానే కాదు. మీకు చెప్పిన పాత వాగ్దానం ఇది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలకు ఇస్తున్న డ్వాక్రా రుణాలకు సంబంధించి మీకు ఇస్తున్న పావులా వడ్డీని సంపూర్ణంగా ప్రభుత్వమే భరాయిస్తుంది, మీరెక్కడా ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదని చెప్పి రెండు వేల పదహారు నుంచి నేటి వరకు ఒక్క రూపాయిని కూడా చెల్లించకుండా ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలని మహిళలకు ఈ రోజు నువ్వు ఉండి ఆ బకాయిలను మీ దృష్టికి రానివ్వకుండా ఈ రోజు పసుపు కుంకుమ పేరిట పదివేలు ఇస్తున్నావే, మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తావు బాబు గారు అని ఈరోజు అడగవలసిన సమయం ఆసన్నమైందని మీకు నేను మనవి చేస్తూ ఉన్నా. కార్యక్రమాన్ని సంపూర్ణంగా చేస్తానని చెప్పావు, ఇంకా నువ్వు ఇవ్వవలసిన నాలుగు ఐదు విడతలు ఎక్కడ ఇస్తున్నావు బాబు గారు అని అంటే నన్ను గెలిపిస్తే కానీ నేను ఇవ్వనని చెప్తావా? ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు నువ్వు. ఇదా ఈ రాష్ట్రాన్ని పరిపాలించదగిన వ్యక్తికి ఉన్న లక్షణాలను మేము అడుగుతా ఉన్నాం. ఇదా నీ పరిపాలన అనుభవం ఎన్ని సంవత్సరాల నుంచి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎక్కడైనా ఏ ప్రభుత్వ అధినేత అయినా చెప్పిన మాటకు కట్టుబడి చేసే కార్యక్రమాన్ని మనం ఇంతవరకు చూశాము. కానీ ప్రజలను నిలువునా ముంచి దగా చేసే ఆరు వందల యాభై వాగ్దానాలని నువ్వు ఒక్కటి కూడా సంపూర్ణంగా నెరవేర్చలేకపోయినావు. ఎలక్షన్ కమిషన్ వారు తీసుకున్న నిర్ణయాన్ని ఈ రాష్ట్రంలో నీకు ఏజెంట్లుగా పనిచేస్తున్న కొంతమంది అధికారుల మీద చర్య తీసుకోవాలి, వాళ్ళు వెనువెంటనే మార్చాలి అని అంటే నీకెందుకు ఉలుకు బాబు గారు, నీలో తప్పు లేకపోతే అని అడుగుతా ఉన్నా. ఎప్పుడు వారి మీద కొద్దిపాటి కనికరం కానీ ప్రేమ కానీ జాలి కానీ చూపించిన వ్యక్తివి కాదు. ఈ రోజు నీ తాబేదారులుగా ఉన్న ఇద్దరు ముగ్గురు అధికారులకు సంబంధించి నీతిని మేము అడుగుతా ఉన్నాం. అర్థం చేసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాం. ఈ రోజు కళ్ళబొల్లి మాటలతోటి జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు రాలేదు. చేయదగిన పనులు, చేస్తానన్న పనులు, చేయవలసిన కార్యక్రమాలు నిర్దిష్టంగా నవరత్నాల పేరిట మీ ముందుకు తీసుకువచ్చారు.
ఈ తొమ్మిది కార్యక్రమాలు ఎక్కడైనా ధనవంతులు కానీ, కోటీశ్వరులు కానీ, వ్యాపారవేత్తలు కానీ సంబంధించిన కార్యక్రమాలు ఉన్నాయా అని అడుగుతా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడున్న మీ అందరికీ సంబంధించిన కార్యక్రమాలు. ఈ కార్యక్రమాల ద్వారా మన కుటుంబాలకి మేలు జరగాలని, ఆర్థికంగా మన కుటుంబాలు బలోపేతం కావాలని, అలాగే ఆరోగ్యపరంగా మన కుటుంబాల మీద ఎక్కడా భారం పడకూడదని, ఇలాంటి మంచి కార్యక్రమాలతోటి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వచ్చి చెబుతూ ఉంటే, అమ్మా నేను పెన్షన్ని రెండు వేలు చేస్తాను అవ్వతాతల కంటే, నిన్న మొన్నటి దాకా ఉలుకు పలుకు లేకుండా ఉన్న పెద్ద మనిషివి ఎన్నికలు వస్తున్నాయని తెలుసుకుని నేను కూడా రెండు వేలు ఇస్తానంటా ఉండవు. ఈ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చెప్పారు. అతను ఎన్నికలు వచ్చిన రెండు నెలల కాలం మాత్రమే శుష్క వాగ్దానాలను జనాన్ని మైమర్పిస్తాడు. ఖచ్చితంగా నేను చెప్పిన రెండు వేల పింఛన్ని ఆయన కూడా ప్రకటిస్తాడు. అట్లా అతను ప్రకటిస్తే మన మా అవ్వతాతలకి మూడు వేలు చేద్దామని చెప్పినమాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎప్పుడు మూడు వేలు అంటా ఉన్నాడు. వాడెవడో ఒక సామి చెప్పినాడు, లోపల పోయి ఇచ్చినాడు అడిగితే ఏమి ఇచ్చినాడు అంటే నాకు లడ్డు ఇచ్చినాడు అని చెప్పినాడంట. అట్లయితే నాకు కూడా ఒకటి లోపల పోయాడంట. నాకు కూడా లోపలికి పోతే పోలీసులు లాఠీ పెట్టి బాగా బాధారంట. అలా ఉంది ఈయన సామెత. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత కరువు, కనీసం తాగేందుకు గుక్కెడు నీళ్ళకు కూడా గతి లేని పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజానీకాన్ని మంచినీటి కోసం వెంపర్లాడేటట్టుగా చేస్తా ఉంటే నువ్వు మాత్రం ఈ కార్యక్రమాల గురించి ఆలోచించవు. చిన్నబాబు గారిని ఎక్కడ పోటీ పెట్టాలన్న ఆలోచన నీకు. ఆయన ఆ పెద్ద మనిషి చెప్తాడు, నామినేషన్ వేసి బయటకు వచ్చిన తర్వాత, అయ్యా నువ్వు మంగళగిరిలో ఎంత మెజారిటీతో గెలుస్తావనంటే ఐదు లక్షల మెజారిటీ అన్నాడు. అసలు నియోజకవర్గంలో ఎంతమంది ఓటర్లు ఉంటారయ్యా? రెండు లక్షలు, రెండు లక్షల పాతిక వేలు లోపల ఉంటారు. ఈయన ఐదు లక్షలతో గెలుస్తాడు. ఇప్పుడు ఆయన్ని తీసుకొచ్చి మన మీద రుద్దాలని జరుపుతున్న ఎన్నికల తాయిలాలు మాత్రమే ఈ పసుపు కుంకుమలు, ఈ యొక్క అన్నదాత సుఖీభవ కార్యక్రమాలు, ఇవన్నీ కూడా మనల్ని మైమర్పించి మోసపుచ్చి రెండు వేల పద్నాలుగు వాగ్దానాలను తిరిగి ముందుకు తీసుకువచ్చి మనకు చేసే కార్యక్రమం తీసే సమయం ఇది. మీకు మరింతగా మేలు జరుగుతుంది, పసుపు కుంకుమ కన్నా రెండు రెట్లు మేలు జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. దయచేసి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మీ అభిమానానికి, మీ ఆప్యాయతకి కందుకూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను, మన పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఫ్యాను గుర్తు మీద ఓటేసి సహాయం చేయమని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. జై హింద్.
నమస్కారం సోదర సోదరీమణులారా, రేపు నెలలో పదకొండవ తేదీ జరగబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మీ అందరి ముందుకై మహీధర్ రెడ్డి గారు, నేను, ఈరోజు మన జగనన్న తల్లి గారైన విజయమ్మ గారు కూడా ఇంకొక రెండు మూడు నిమిషాల్లో రాబోతూ ఉన్నారు. మీ ఇంత పెద్ద ఎత్తున ఎప్పుడూ కూడా ఈ కందుకూరు పట్టణంలో ఇంతమంది రావడం నేను ఎప్పుడూ కూడా చూడలేదు. మీ మిమ్మల్ని అంద మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మహీధర్ రెడ్డి గారు ఈ రోజే గెలిచిపోయారనే పరిస్థితి కనపడుతూ ఉంది. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు పాలన ఏ విధంగా ఉంది, ఈ ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలన ఏ విధంగా ఉందనేది మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే, గతంలో రాజశేఖర్ రెడ్డి గారు మొత్తం కంబైన్డ్ రాష్ట్రంలో పాదయాత్ర చేసి, ఆ పాదయాత్ర సమయంలో పేదవాళ్ళ కష్ట సుఖాలు, రైతుల కష్ట సుఖాలు అవన్నీ కూడా చూసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టాడు. ఎవరో పోయి అడిగారంటే ఆరోగ్యశ్రీ ఎందుకోసం ప్రవేశపెట్టారని. నేను పాదయాత్రలో ఉండగా ఒక చిన్న కాలనీలో గుండె జబ్బుతో ఒక మనిషి చనిపోయాడు. మేము పోతూ ఉంటే వాళ్ళు శవం తీసుకుని ఎదురొచ్చారు. వాళ్ళని ఏమమ్మా ఎందుకు చనిపోయారు పెద్ద ఆయన అంటే, గుండె జబ్బుతో చనిపోయారంటే హాస్పిటల్కి తీసుకుపోలేదంటే హాస్పిటల్కి పోయే పరిస్థితి హాస్పిటల్కి పోయే పరిస్థితి మా దగ్గర లేదయ్యా, లక్ష రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితి లేదని ఆ రోజు ఆ పేద కుటుంబం చెప్తే, అప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆ ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టి ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వ్యక్తి మహనీయుడు రాజశేఖర్ రెడ్డి. అదేవిధంగా చిన్న పిల్లలు చదువుకోకుండా చదువుకోకుండా ఊళ్ళల్లో తిరుగుతూ ఉంటే ఎందుకు ఈ పిల్లలు స్కూలుకు పోకుండా ఇక్కడ తిరుగుతూ ఉన్నారంటే మా దగ్గర స్కూల్ ఫీజులు కట్టేదానికి డబ్బులు లేవు, కాలేజీకి పంపించేదానికి డబ్బులు లేవు అని పేదవాళ్ళు చెప్తే దానికి ఆయన కరిగిపోయి ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం ప్రవేశపెట్టాడు. అదేవిధంగా రైతులకు సంబంధించిన కరెంటు బకాయిలు తీర్చేశాడు. తర్వాత ఉచిత కరెంటు ప్రవేశపెట్టాడు. ఇట్లా అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టిన మహనీయుడు, మాట తప్పని మహనీయుడు రాజశేఖర్ రెడ్డి. అదే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్క చెప్పిన మాట కూడా కట్టుబడి లేడు. రైతుల రుణమాఫీ పూర్తిగా చేస్తానన్నాడు, అది పూర్తిగా చేయలేదు. అదేవిధంగా మహిళలకు, పొదుపు లక్ష్మి మహిళలకు పూర్తిగా రుణమాఫీ చేస్తానన్నాడు, అది కూడా చేయలేదు. ఇట్లా చెప్పిన కార్యక్రమం ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అదే ఆయన చేసిందల్లా ఏమిటంటే మనకి చంద్రబాబు నాయుడు మహానుభావుడు, ఆయన గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఆ కార్యక్రమాన్ని మళ్ళా మీరందరూ గత మూడు నాలుగు సంవత్సరాలుగా మనకి వర్షాలు లేవు, బోర్లు ఎండిపోయినాయి, బావులు ఎండిపోయినాయి. రైతులకు సంబంధించిన కార్యక్రమం నెల్లూరు జిల్లాలో, ఒంగోలు జిల్లాలో ఎక్కడా కూడా చేసిన దాఖలాలు లేవు మనకి. ఆ మహానుభావుడు కానీ తిరిగి వస్తే మనకి మొత్తం కరువు ఎడారైపోతుంది. ఆయన్ని రానివ్వకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకా రెండు నిమిషాలు.